నాకు దేవుడంటే బాగా భక్తి, కానీ ఏం చేయను, మా ఇంటికి గుడికి చాలా దూరం ఉంటుంది. అందుకనే నేను నెలకో లేదంటే 2 నెలలకో ఒక మారు వెళ్ళి దర్శించుకొని వస్తుంటాను అని కొందరంటే, నాకు దేవుడంటే ఎనలేని శ్రద్ధాశక్తి, కానీ ఏం చేయను, నేను వారం మొత్తం నా ఆఫీసు పనులతో క్షణం తీరిక లేకుండా ఉంటాను. కేవలం ఆదివారం మాత్రమే నాకు కాస్త విరామం. కానీ ఆదివారం పూట దేవుణ్ణి పూజించడం ఎందుకని కొంతకాలంగా వదిలేశాను అని మరికొందరు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఒక సత్యాన్ని గ్రహించాలి. ఆ పరమాత్ముడు అంటాడు, నాచే సృష్టించబడిన ఈ లోకంలో ఎవడైతే నన్ను అనుసరించడో, ఎవడైతే నన్ను భక్తితో ఆరాధించడో, ఎవడైతే నన్ను పూజించడో అట్టివాడు ఇంద్రియలోలుడై, అంటే తాత్కాలికమైన కోరికలకు బానిసై జీవనం గడుపుతున్నాడు. అట్టివాడు వ్యర్థుడు అంటాడు. అంటే పనికిరాని వాడు అని దాని అర్థం. దీని వెనుకున్న పరమార్థం ఏమిటంటే, నేను మీకు జన్మనిచ్చాను, మీ పుట్టుకకు నేను కారణమయ్యాను, మీరు పీల్చడానికి స్వచ్ఛమైన గాలినిచ్చాను, మీరు ధరించడానికి రంగురంగుల దుస్తుల్ని కూడా ఇచ్చాను, మీరు వండుకొని తినడానికి మీకు అగ్నిని కూడా ఇచ్చాను. అలాంటి మీరు ఏం చేస్తున్నారు? కోరికలకు బానిసలై తాత్కాలికమైన శారీరక వాంఛల కోసం వెంపర్లాడుతూ మీ పుట్టుకకి కారణమైన నన్ను విస్మరిస్తున్నారు. నా పట్ల సదా కృతజ్ఞత లేనివాడు నాచే సృష్టించబడిన ఈ లోకంలో బతకడానికి అనర్హుడని కూడా ఆ దేవుడు మనల్ని నిలదీస్తాడు. ఇంకా ఆ పరమాత్ముడు అంటాడు, జ్ఞాని కానివాడు సదా కర్మలను ఆచరించుచు ఆ సమస్యల సుడిగుండంలో చిక్కుకొని విలవిల్లాడుతున్నాడని కూడా అంటాడు. అంటే దీని అర్థం ఏమిటంటే, కర్మలు చేయుట ద్వారా అలసి సొలసిన శరీరం ప్రాణం పోగానే మట్టిలో జీర్ణమవుతుంది. మరి ఆత్మ పరిస్థితి ఏమిటని ఆ పరమాత్ముడు మనల్ని ప్రశ్నిస్తాడు. భగవంతుణ్ణి నిత్యం ఆరాధించండి, ఆయన గురించి లోతుగా అధ్యయనం చేయండి, చర్చించండి. ఆయనను మీరు ఎంతగా తెలుసుకుంటారో ఆయన మీకంత దగ్గరవుతాడు. ఆత్మను ఆ పరమాత్మలో ఐక్యం చేయండి. అప్పుడే శరీరానికి లభించినట్లుగా ఆత్మకి కూడా ముక్తి దొరుకుతుంది అని ఆ పరమాత్ముడు అంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.